నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటుగా దీప్తి కూడా ఉంది. అందరూ దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి అంశం ఢిల్లీ ఎలక్షన్స్. సాయంత్రం 5 గంటలకు ఎలక్షన్స్ ప్రక్రియ పూర్తయిపోయిన వెంటనే టకటక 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 ఒకదాని వెంట ఒకటి ఎగ్జిట్ పోల్ సర్వే రిపోర్ట్లు కూడా మన కళ్ళ ముందుకు వచ్చేసాయి.
Yes,
అయితే మన వాళ్ళు, ఢిల్లీ వాళ్ళు ఎలా అయినా సరే, నార్త్ వాళ్ళు ఎలా అయినా సరే, మన వాళ్ళు ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు మాత్రం ఒకే ఒక్క సర్వే రిపోర్ట్ కోసం ఎదురు చూస్తారు. అదేంటో ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన పని ఉందా?
<laughs>
ఆ సర్వే రిపోర్టే Yes, అత్యంత విశ్వసనీయత కలిగినటువంటి ఆయన చెప్పే నంబర్లు ఒకటి అటు ఇటు కాకుండా దాదాపుగా ఎగ్జాక్ట్లీ అలాగే వచ్చినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం.
KK survey. Yes sir, ఎస్. ఇటు తెలుగు రాష్ట్రాల్లో కానీ మహారాష్ట్రలో కానీ యాజ్ it ఈస్గా ఆయన ఎన్ని నంబర్స్ అయితే చెప్పారో అంతే వచ్చాయి. అసలు ఆశ్చర్యపోయేలాగా.
ఎస్,
ముఖ్యంగా తెలుగు స్టేట్స్లో అయితే ఇంత వస్తాయా అని ఒక సందర్భంలో ఆ డౌట్ కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. బట్ ఆయన చెప్పినట్టుగానే అన్ని సీట్లు కరెక్ట్గా వచ్చాయి. ఎక్కడా కూడా ఆయన మిస్ అవ్వలేదు ఇప్పటి వరకు, మిస్ఫైర్ కాకుండా.
ఒక సీటు అటు ఇటు కాకుండా కరెక్ట్గా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా సరే KK Survey ఏం చెప్పింది, ఎలక్షన్ ముందేం చెప్పింది, ఎలక్షన్ తర్వాత ఏం చెప్పింది అనేది అయితే అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. ఆ నేపథ్యంలో ఢిల్లీ ఎలక్షన్కి సంబంధించి KK Survey ఏం చెప్పిందో ఎక్స్క్లూజివ్గా మీకు అందించేటటువంటి ప్రయత్నం అయితే మేము చేయబోతున్నాం. సీట్ల నెంబర్లతో సహా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాం.
ఎస్
ఒకసారి KK Survey Report మనం చూద్దాం. నేను ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తాను. కేకే సర్వేలో ఫస్ట్ నంబర్లు, సరే ఏ సీట్ ఏంటి అవన్నీ కాసేపు పక్కన పెడితే ముందు అందరూ ఎదురు చూసేది నంబర్ల గురించి కాబట్టి నంబర్ దగ్గర నుంచి మొదలు పెడదాం.
ఎస్,
ఆమ్ ఆద్మీ పార్టీకి 44 సీట్లు, బీజేపీకి
26 సీట్లు.
26 సీట్లు.
సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఆయన అసలు కాంగ్రెస్ని కన్సిడర్ చేసినట్టుగా కూడా కనిపించలేదు.
కాంగ్రెస్ పార్టీకి అసలు ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు అన్నట్టుగైతే ఈ KK Survey Report అయితే చెప్తోంది.
ఎస్,
44 సీట్లు ఇక్కడ, అదేవిధంగా 26 సీట్లు అక్కడ ఉండేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
26.
సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ మరొక్కసారి గెలిచి, ఎందుకంటే ఇక్కడ 36 సీట్లకి 70 స్థానాలు ఉన్నాయి కాబట్టి మ్యాజిక్ ఫిగర్ 36.
ఎస్, 36
సో ఇక్కడ 44 అంటే ఆమ్ ఆద్మీ పార్టీ కళ్ళు మూసుకొని హ్యాపీగా మరోసారి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది, అరవింద్ కేజ్రీవాల్ మరోసారి ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి అయితే ఘంటాపదంగా చాలా క్లియర్గా ఇక్కడ KK survey exit poll report చెప్తోంది.
గెలుస్తుంది, మరోసారి ముఖ్యమంత్రి అవుతారు.
ఇది ముందుది కాదు, Exit Poll Report అన్నమాట.
ఇందాకే జస్ట్ బిఫోర్ ఆయన రిలీజ్ చేశారు.
ఎస్,
సో వెంటనే మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. సో ఒక్కసారి కాన్స్టిట్యుయెన్సీ వైజ్గా అసలు ఎలా ఉందో ఏంటో మనం చూసినట్లయితే, యా
చాలా సర్వే రిపోర్ట్లు బీజేపీకి పట్టం కడుతుంటే కేకే మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీకి పట్టం కట్టారు. చాలా అన్ని దాదాపుగా మ్యాక్సిమం నంబర్స్ అన్నీ బీజేపీకి అనుకూలంగా ఉంటే ఒక KK Survey మాత్రమే ఆమ్ ఆద్మీ పార్టీ మరోసారి గెలుస్తుందని చెప్పేసి అయితే ధీమా వ్యక్తం చేస్తారు.
ఎస్,
దాన్ని బట్టి మనం చూసినట్టయితే ఒకసారి డిస్ట్రిక్ట్ వైజ్గా చూద్దాం.
సో డిస్ట్రిక్ట్ వైజ్గా
సీట్ షేర్ ప్రిడిక్షన్స్ అని చెప్పేసి డిస్ట్రిక్ట్ వైజ్గా చూసినట్లయితే సెంట్రల్లో మొత్తం 7 సీట్లు ఉన్నాయి.
అందులో ఆప్కి 6 సీట్లు, బీజేపీకి ఒకటే సీట్ వస్తుంది అని చెప్పేసి అన్నారు.
అందులో ఏదన్నా ఉంటే 6లో -1, ఒక సీటు మాత్రమే తగ్గుతుంది.
యా, ఒకవేళ ఇక్కడ ఒకటి తగ్గొచ్చు, ఒకటి ఇక్కడ పెరగొచ్చు అనే విధంగా అయితే చెప్పారు. అండ్ ఈస్ట్ విషయానికి వచ్చినట్లయితే టోటల్ సీట్స్ 8 ఉంటే హాఫ్ ఆఫ్ షేర్ చేసుకున్నట్టుగా కనిపిస్తుంది.
8 ఉంటే
సో 4, ఇక్కడ 3 మైనస్ అవ్వచ్చు అని కూడా చెప్పారు మళ్ళీ.
ఎస్ ఇక్కడ ఎస్
సో అంటే ఇక్కడ టైట్ ఫైట్ మేబీ ఒకవేళ కాంగ్రెస్ రావచ్చు లేదా ఎవరైనా ఉండొచ్చు.
ఒక సీట్లో టైట్ ఫైట్ ఉండేటటువంటి ఛాన్స్ ఉందన్న.
యా,
న్యూఢిల్లీలో 7 సీట్లుంటే ఆప్కి 4, బీజేపీకి 1.
4, యా,
ఇక్కడ మళ్ళీ బ్రాకెట్లో -3 అని ఇచ్చారు, అక్కడ -1 అని ఇచ్చారు.
-1. సో అంటే ఇది కూడా రాకపోవచ్చు.
అంటే టైట్ ఫైట్ 2 సీట్లు అయితే కనిపిస్తుంది, ప్లస్ are minus అన్నట్టుగా ఇచ్చారు. సరే, నార్త్లో 8 సీట్లుంటే 4 ఆప్కి, 2 బీజేపీకి, టైట్ ఫైట్ 2 అన్నట్టుగా ఇచ్చారు.
2 బీజేపీకి, 2,
అదేవిధంగా నార్త్ వెస్ట్లో 8 సీట్లుంటే
3 ఆప్కి, 5 బీజేపీకి ఇచ్చారు. ఇక్కడ టైట్ ఫైట్ కూడా ఏమీ లేదు, క్లీన్.
టైట్ ఫైట్ అయితే లేదు. నార్త్ ఈస్ట్లో 8 ఉంటే ఇక్కడ 5 ఆమ్ ఆద్మీ పార్టీకి, 3 బీజేపీకి ఇచ్చారు.
అండ్ 3 బీజేపీకి ఇచ్చారు.
టైట్ ఫైట్ అయితే ఏమీ లేదు.
యా,
సౌత్లో 8 సీట్లుంటే
ఆప్కి 5 అండ్ 2 బీజేపీకి ఇచ్చారు. 1 టైట్ ఫైట్ ఉంటుంది అని చెప్పేసి అన్నారు.
ఎస్. ఇక సౌత్ వెస్ట్లో 8 సీట్లుంటే 3 సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి
సేమ్ ఆమ్ ఆద్మీ పార్టీకి, బీజేపీకి 3, 2 టైట్ ఉంటాయి అని చెప్పేసి అన్నారు. ఇక్కడ చూస్తే సౌత్ వెస్ట్ కొంచెం ఆప్కి కష్టమే అనేది మాత్రం తెలుస్తుంది.
అనేటువంటి అంశం తెలుస్తుంది.
యా,
ఇక వెస్ట్లో చూసుకున్నట్టయితే 8 సీట్లు ఉన్నాయి, 8లో 5 ఆమ్ ఆద్మీ పార్టీకి.
2 బీజేపీకి అండ్ 1 టైట్ ఫైట్ ఉంటుంది అని చెప్పేసి ఇచ్చారు.
సో మొత్తం 70లో 39 డ్యామ్ షూర్గా ఆమ్ ఆద్మీ పార్టీకి, 22 బీజేపీకి, 9 Tight fight అనేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తోంది.
బీజేపీకి 9 tight fights. Yeah
ఇక ఆ తర్వాత మనం చూసినట్లయితే టాప్ 10 ముస్లిం సీట్స్ అని చెప్పేసి కూడా ఒక లెక్క ఇచ్చారు.
yeah,
same district వైజ్గా చూసుకుంటే సెంట్రల్లో
Ballimaran అనే అసెంబ్లీకి
బల్లిమరణ అనేటటువంటి దాంట్లో 49.8% ముస్లిం పాపులేషన్ ఉంది. అది 2020లో.
2020లో కూడా ఆపే గెలిచింది అండ్ 25 ప్రొడక్షన్ కూడా ఆపే గెలుస్తుంది అని చెప్తున్నారు.
అలాగే సెంట్రల్లో చాందినీ చౌక్ ఉంది, 29.7% ముస్లిం పాపులేషన్ ఉన్నట్టుగా తెలుస్తోంది.
చాందినీ చౌక్. సో ఇక్కడ కూడా
20లో ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది, ఇప్పుడు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది.
యా,
ఇక అదేవిధంగా సెంట్రల్లో మరొకటి
మాటియా మహల్,
మాతియా మహల్ 60% ముస్లిం పాపులేషన్ ఉంది.
సేమ్
2020లో ఆమ్ ఆద్మీ గెలిచింది, 2025లో కూడా ఆమ్ ఆద్మీ గెలవబోతుందట.
రిపీట్.
ఈస్ట్లో గాంధీనగర్ ఉంది, 24.4 ముస్లిం పాపులేషన్.
గాంధీనగర్, ఇందులో మాత్రం
2020లో బీజేపీ గెలిచింది, ఇప్పుడు కూడా బీజేపీ గెలవబోతోంది.
బీజేపీనే గెలుస్తోంది. ఎస్,
ఇక న్యూఢిల్లీలో ఓక్లా 52.5% ముస్లిం పాపులేషన్ ఉంది.
ఓక్లా 5
అందుట్లో 2020లో ఆప్ గెలిచింది,
సేమ్, మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంది.
గెలవబోతోంది.
యా,
ఇక ఆ తర్వాత నార్త్ ఈస్ట్లో బాబర్పూర్ 41.1 ముస్లిం పాపులేషన్, 2020లో ఆమ్ ఆద్మీ గెలిచింది, మళ్ళీ ఇప్పుడు కూడా
బాబర్పూర్ మళ్ళీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ గెలుస్తుంది. అండ్ నార్త్ ఈస్ట్లో ముస్తాఫాబాద్ 39.5% ముస్లిం పాపులేషన్ ఉంటే సేమ్ ఇక్కడ కూడా 2020లో ఆప్ గెలిచింది అండ్ సేమ్ రిపీటింగ్ in 25.
నార్త్ ఈస్ట్లో ఇప్పుడు కూడా ఆమ్ Aadmi party గెలిచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అంటే సర్వే యొక్క రిపోర్ట్ అన్నమాట ఇది.
Yeah,
ఇక నార్త్ ఈస్ట్లో మరొక ప్రముఖమైనటువంటి నియోజకవర్గం సీలంపూర్ 57% ముస్లిం పాపులేషన్ ఉంది.
Seelampur
2020లో వాళ్ళే, 25లో కూడా వాళ్ళే అంటున్నారు.
25లో కూడా వాళ్లే అని అంటున్నారు.
ఆ తర్వాత సౌత్లో సంగం విహార్ 22.7% ముస్లిం పాపులేషన్ ఉంది.
సంగం విహార్
20లో ఆమ్ ఆద్మీ పార్టీయే.
25లో కూడా సేమ్ రిపీట్ అవుతుంది అని చెప్పి KK Survey చెప్తుంది.
ఎస్, ఒక్క ఈస్ట్లో ఉన్నటువంటి ఒక్క నియోజకవర్గం తప్ప బీజేపీ గాంధీనగర్ తప్ప, గాంధీనగర్లో అప్పుడు వాళ్ళే ఇప్పుడు వాళ్ళే అన్నట్టుగా పరిస్థితుంది తప్ప మిగతావన్నీ ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచే అవకాశం ఉన్నట్టుగైతే తెలుస్తోంది.
బీజేపీ గాంధీనగర్.
ఇక ఎస్సీ reserved seats గురించి ఒకసారి మనం చూసినట్లయితే ఎస్సీ రిజర్వ్డ్ సీట్స్ ఎన్ని ఉన్నాయంటే మొత్తంగా మనం చూసినట్లయితే 12.
ఇక SC reserve seats 12
సో 12 సీట్స్ ఉన్నాయి. 12లో కరోల్ బాగ్ 2020లో ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది. ఇప్పుడు కూడా ఆమ్ ఆద్మీ party గెలిచే అవకాశం ఉంది అన్నట్టుగా సర్వే రిపోర్ట్ చెప్తోంది.
Aam Aadmi party గెలిచే అవకాశం ఉంది. యా, పటేల్ నగర్
సెంటర్లో ఉన్నటువంటి పటేల్ నగర్ 2020లో,
ఆమ్ ఆద్మీ పార్టీయే, 25లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీయే.
ఈస్ట్లో ఉన్నటువంటి Kondli,
Kondli same 2020 Aam Aadmi party and 25 కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అంటుంది. ఈస్ట్లో త్రిలోక్పురి
ఈస్ట్లో ఉన్నటువంటి మరొక ఎస్సీ రిజర్వ్డ్ త్రిలోక్పురి అప్పుడు ఆమ్ ఆద్మీయే అని చెప్పేసి KK Survey చెప్తుంది.
ఇప్పుడు ఆమ్ ఆద్మీయే.
నార్త్ వెస్ట్లో భవన,
అండ్ నార్త్ వెస్ట్ భవానా 2020లో ఆప్ గెలిస్తే ఇక 25లో మాత్రం బీజేపీ గెలుస్తుంది అంటుంది. యా, ఇక్కడ చేంజ్.
నార్త్ వెస్ట్లో ఉన్నటువంటి సుల్తాన్పూర్ మజ్రా
సుల్తాన్పూర్ మజ్రా 2020లో ఆప్ గెలిస్తే సేమ్ 25లో ఆప్ గెలుస్తుంది అంటుంది. అండ్ నార్త్ ఈస్ట్ గోకల్పూర్లో వచ్చేసినట్లయితే 2020 ఆపే అండ్ 25 కూడా సేమ్ రిపీట్ అవుతుంది అని చెప్తుంది.
అప్పుడు ఆమ్ ఆద్మీ.
And north east Seemapuri, so ఇక్కడ చూసినట్లయితే సేమ్ 2020 అండ్ 2025 రిపీట్ అవుతుంది అనే విధంగా చెప్తుంది.
ఎస్, సౌత్లో ఉన్నటువంటి అంబేద్కర్ నగర్, అదేవిధంగా సౌత్లో ఉన్నటువంటి డియోలి, ఈ రెండు స్థానాలు అప్పుడు ఆమ్ ఆద్మీ ఇప్పుడు ఆమ్ ఆద్మీ అంటుంది.
సేమ్ డియోలి సేమ్ రిపీట్ అవుతుంది. ఎస్,
ఇక వెస్ట్లో ఉన్నటువంటి మదీపూర్ అప్పుడు ఆమ్ ఆద్మీ ఇప్పుడు ఆమ్ ఆద్మీ అని చెప్పేసి సర్వే చెప్తుంది.
ఇప్పుడు ఆమ్ ఆద్మీయే.
వెస్ట్లో ఉన్నటువంటి మంగోల్పురి అప్పుడు ఆమ్ ఆద్మీ గెలిస్తే ఈసారి మాత్రం బీజేపీ గెలిచే ఛాన్స్ ఉండేటటువంటి అవకాశం ఉన్నట్టుగా KK Survey చెప్తుంది.
మంగోల్పురి ఈసారి బీజేపీకి.
అంటే రెండే రెండు స్థానాలు మాత్రం మారతాయి అని చెప్పేసి.
ఎస్,
సో భవానా అదేవిధంగా మంగోల్పురి గతంలో ఆమ్ ఆద్మీ గెలిస్తే ఆ రెండు స్థానాలు ఇప్పుడు బీజేపీ గెలిచే ఛాన్స్ ఉన్నట్టుగా అయితే చాలా స్పష్టంగా ఈ సర్వే రిపోర్ట్ చెప్పింది.
మంగోల్పురి. యా,
సో ఇక అదేవిధంగా మనకి టైట్ ఫైట్ చూసినట్లయితే 9 స్థానాల్లో టైట్ ఫైట్ అయితే గట్టిగా కనిపిస్తోంది. అదేంటంటే డిస్టిక్ల వారీగా చూసుకున్నట్లయితే ఈస్ట్లో ఉన్నటువంటి లక్ష్మీనగర్ 2025లో బీజేపీ గెలిచే ఛాన్స్ ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది, కొంత టైట్ ఫైట్.
లక్ష్మీనగర్. ఎస్, మటియాలా.
సౌత్ వెస్ట్లో ఉన్నటువంటి మటియాలా ఇది కూడా,
సో ఇక్కడ కూడా సేమ్ బీజేపీకి ఛాన్స్ ఉంది కానీ tight fight. So and same Jangpura, ఇక్కడ కూడా బీజేపీకి ఛాన్స్ ఉంది కానీ టైట్ ఫైట్ అని చెప్తుంది.
న్యూఢిల్లీలో ఉన్నటువంటి Jangpura,
అండ్ నార్త్ త్రినగర్ ఆప్కి గెలిచే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది కానీ ఇక్కడ కూడా tight fight.
నార్త్లో ఉన్నటువంటి త్రినగర్ tight fight, నార్త్లో ఉన్నటువంటి వాజీపూర్, ఆప్ గెలిచే ఛాన్స్ ఉంది, కానీ కొంత టైట్ ఫైట్.
And Wazirpur వజీర్పూర్ కూడా ఆప్ గెలిచే ఛాన్స్ ఉంది. Yeah, Kalkaji
సౌత్లో ఉన్నటువంటి Kalkaji Aam Aadmi party గెలిచే ఛాన్స్ ఉంది, కానీ Tight fight.
tight fight.
న్యూఢిల్లీలో ఉన్నటువంటి గ్రేటర్ కైలాష్ ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచే అవకాశం ఉంది, కానీ టైట్ ఫైట్.
Yeah,
south వెస్ట్లో ఉన్నటువంటి
Najafgarh, so ఇక్కడ కూడా యా,
Najafgarh Aam ఆద్మీ పార్టీ గెలిచే అవకాశం, కానీ టైట్ ఫైట్. వెస్ట్లో ఉన్నటువంటి
నంగ్లోయి జట్, సో ఇక్కడ కూడా Aam Aadmi party tight fight.
నంగ్లోయి జాట్ ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచే అవకాశం, కానీ కొంత tight fight.
So ఓవరాల్గా చూసినట్లయితే
ఈ 9 నియోజకవర్గాల్లో కొంత టైట్ ఫైట్. ఓవరాల్గా చూసినట్టయితే 44 సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీ గెలుస్తుంది, గెలిచే అవకాశం ఉంది అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తోంది KK Survey.
26.
26 స్థానాల్లో బీజేపీకి అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తోంది. కాంగ్రెస్ కానివ్వండి, మిగిలిన పక్షాలు కానివ్వండి, వాటికి వేటికి అవకాశం లేదు, అవన్నీ 0 స్థానాలకే పరిమితం అయిపోతాయి అని చెప్పేసి అయితే స్పష్టంగా KK Survey చెప్తోంది.
రైట్,
సో ఆంధ్రప్రదేశ్తో పాటుగా మిగిలిన రాష్ట్రాల్లో కొంత ఎగ్జాక్ట్గా ఇచ్చినటువంటి నేపథ్యం ఉన్నటువంటి KK Survey మరి ఇలాంటి రిజల్ట్ ఇవ్వడం అనేది ఖచ్చితంగా అందరూ వాళ్ళ వైపు తిరిగేలాగా, దీని మీద చర్చించుకునేలాగైతే చేస్తోంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే మనం అంటే ఇంకో కొన్ని సర్వేస్ కూడా ఉన్నాయి, వాటిని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం నెక్స్ట్ వీడియోలో. బట్ ఆ సర్వేకి ఈ సర్వేకి చాలా వ్యత్యాసం ఉంది. సో దాదాపు అవన్నీ కూడా బీజేపీకి సపోర్ట్గా అనిపించాయి. బట్ ఇదొక్కటి KK Survey పైన అఫ్కోర్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. అండ్ సేమ్ టైం తను కూడా 44 అని చెప్పింది. అండ్ ఇందాక టైట్ ఫైట్ అని చెప్పిన ప్లేసెస్ కూడా వస్తే ఇటు లేదా ఇటు తప్ప కాంగ్రెస్ని మాత్రం యా
తీసుకోలేదు, మిగిలిన పక్షాలను కూడా ఎక్కడ తీసుకున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి KK Survey అయితే మరొకసారి ఢిల్లీ పీఠం ఆమ్ ఆద్మీదే అంటోంది. చూద్దాం, రిజల్ట్ వరకు వెయిట్ చేద్దాం, ఎవరి అంచనాలు నిజమవుతాయో, ఎవరు కరెక్ట్గా చెప్పినట్టుగా ప్రజలు కూడా గుర్తిస్తారు.
ఎస్ ఎస్.